అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నేడు బాసర ట్రిపుల్ IT ముట్టడికి ABVP పిలుపునిచ్చింది. పోలీసుల లాఠీ చార్జ్కు నిరసనగా ముట్టడికి పిలుపునిచ్చారు విద్యార్థి సంఘాలు. అయితే అలర్ట్ అయిన పోలీసులు ముట్టడిని అడ్డుకునేందుకు ముందస్తుగా ABVP నేతలు కార్యకర్తలను అదుపులోకి తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే రైల్వే స్టేషన్లో 30 మంది ABVP కార్యకర్తలను అరెస్ట్ చేసి ముధోల్ పిఎస్కు తరలించారు. నిర్మల్, బైన్సా, బాసరలో అరెస్టులు కొనసాగుతున్నాయి. మరోవైపు బాసర సరస్వతి ఆలయంలో ABVP విద్యార్థులు ఆందోళనకు దిగారు. ట్రిపుల్ IT ముట్టడి నేపథ్యంలో తనిఖీలు నిర్వహించిన పోలీసులు పలువురు విద్యార్థులను అదుపులోకి తీసుకున్నారు. దీంతో పోలీసుల తీరుపై భగ్గుమన్నారు ABVP నేతలు. అమ్మవారి దర్శనం చేసుకునివ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉత్తర ప్రాకార మండపం వద్ద నిరసన చేపట్టారు. దీంతో ఆలయం వద్ద గందరగోళ పరిస్థితి నెలకొంది.
చేసుకుని మమ్మల్ని ప్రొటెస్ట్ చేసుకుని అరెస్ట్ చేసుకొని తీసుకోవడానికి ఇక్కడ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కూడా మేమంతా కూడా ఏదో దొంగలమో లంగలమో అన్నట్టు ట్రీట్ చేసి మమ్మల్ని అందరి మధ్యలో నుంచి బయట తీసుకొచ్చి స్పెషల్గా లోపలికి పంపించుకొని మమ్మల్ని ఏదో చేద్దామని చెప్పేసి బయట తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు యొక్క పోలీసులు. అదే మసీదులో కావచ్చు, చర్చిలో కావచ్చు, ఇట్లాంటి ప్రయత్నాలు చేయగలుగుతారా? వాళ్ళు కనీసం లోపలికి పోయే ప్రయత్నం కూడా చేయలేరు.
అడుగు పెట్టలేరు.
ఈ యొక్క హిందువులము మన అందరం కూడా ఐక్యంగా లేని కారణంగానే ఈ యొక్క దాడులు మన పైన జరుగుతున్నాయి. ఈ యొక్క సందర్భంగా హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. చేసుకుని మమ్మల్ని ప్రొటెస్ట్ చేసుకుని.
నేడు బాసర ట్రిపుల్ IT ముట్టడికి ABVP పిలుపునిచ్చింది. పోలీసుల లాఠీ చార్జ్కు నిరసనగా ముట్టడికి పిలుపునిచ్చారు విద్యార్థి సంఘాలు. అయితే అలర్ట్ అయిన పోలీసులు ముట్టడిని అడ్డుకునేందుకు ముందస్తుగా ABVP నేతలు కార్యకర్తలు అదుపులోకి తీసుకుంటున్నారు. మా కరెస్పాండెంట్ గణేష్ పూర్తి సమాచారం అందిస్తారు. గణేష్, ఎక్కడికక్కడ అరెస్టులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం బాసర ట్రిపుల్ IT వద్ద పరిస్థితి ఏంటి, ఎలా ఉంది?
శ్రీదేవి, బాసర ట్రిపుల్ ఐటీలో నేడు రాష్ట్ర వ్యాప్తంగా ABVP కార్యకర్తలు ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. పోలీసులు బాసర ట్రిపుల్ IT వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ముందస్తుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి వచ్చేటువంటి ABVP కార్యకర్తలను అయితే ఎక్కడికక్కడ అరెస్టు చేయడం జరిగింది. ఇటు రైల్వే స్టేషన్ నిజామాబాద్ నుంచి వచ్చేటువంటి ప్రాంతాలలోని వాళ్ళని రైల్వే స్టేషన్ లో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఉదయం నుంచి ఈ అరెస్టుల పర్వం అయితే కొనసాగుతుంది.
ఈ అమ్మవారిని దర్శించే క్రమంలో కూడా ఏబీవీపీ కార్యకర్తలను అరెస్టు చేశారు. అయితే మెయిన్లీ ఈ అరెస్టు కారణం ఏంటంటే మొన్న బాసర ట్రిపుల్ ఐటీలో ఓ అమ్మాయి విద్యార్థిని సూసైడ్ చేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఏబీవీపీ కార్యకర్తలు సూసైడ్ అనంతరము ఏబీవీపీ కార్యకర్తలందరూ కూడా ఈ బాసర ట్రిపుల్ IT ముట్టడికి యత్నించడం జరిగింది. అయితే ఇందులో భాగంగానే ముట్టడికి యత్నించినటువంటి ఈ ఏబీవీపీ కార్యకర్తలపై యాజమాన్యము, సెక్యూరిటీ సిబ్బంది పూర్తిగా అడ్డుకొని కర్రలతో దాడి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏబీవీపీ కార్యకర్తలు పూర్తిగా గాయాల పాలయ్యారు. అందులో ఒకరి పరిస్థితి అయితే ఏబీవీపీ నాయకుడి పరిస్థితి విషమంగా మారింది. దీంతో ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఏబీవీపీ కార్యకర్తలు ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. అయితే రాత్రి నుంచి ఏబీవీపీ కార్యకర్తలు బాసరకు చేరుకునే క్రమంలో పూర్తిగా పోలీసులు అయితే ముందస్తుగా అరెస్టుల పర్వం కొనసాగుతుంది. అయితే నాలుగు దిక్కుల బాసర వైపు వెళ్లేటువంటి మార్గాలను క్షుణ్ణంగా పోలీసులు అయితే చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఏబీవీపీ కార్యకర్తలను పూర్తిగా అడ్డుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. శ్రీదేవి,
మరేంటి గణేష్, మొన్న జరిగిన సంఘటన పట్ల ఇప్పటివరకు అసలు కాలేజ్ యాజమాన్యం ఏమైనా స్పందించిందా? పైనుంచి అధికారులు ఏమంటున్నారు?
అయితే బాసర ట్రిపుల్ ఐటీలో మొన్న పియూసీ ద్వితీయ సంవత్సరం చదువుతున్నటువంటి స్వాతిప్రియ అనేటువంటి విద్యార్థిని ఆ గదిలో ఆత్మహత్య చేసుకుంది. అయితే ఆత్మహత్య కారణాలు తన యొక్క పర్సనల్ ఇష్యూతోనే ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి బాసర యాజమాన్యం అయితే చెప్పడం జరిగింది. కానీ ఏబీవీపీ కార్యకర్తలు మాత్రము ఇది ఆత్మహత్య కాదు, హత్య అని చెప్పేసి ఈ యొక్క ఏబీవీపీ కార్యకర్తలు ఆందోళన చేపట్టడం జరిగింది.
Right
ఇదే కాకుండా బాసర ట్రిపుల్ ఐటీలో అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా నెలకొందని చాలాసార్లు Basara విద్యార్థులు కూడా ధర్నాలు అయితే చేయడం జరిగింది, నిరసనలు ప్రదర్శించడం జరిగింది.
right
ఈ నేపథ్యంలోనే తదుపరి తరచుగా ఈ యొక్క ఆత్మహత్యలు పరంపర కొనసాగుతున్నాయని చెప్పేసి ఏబీవీపీ కార్యకర్తలు అయితే ఈ ఆత్మహత్యలను అదుపు చేయాలని చెప్పేసి ఈ యొక్క అధికారులకైతే సూచించడం జరిగింది.
right Ganesh,
ఈ నేపథ్యంలోనే ఈ రోజు ముట్టడికి పిలుపునిచ్చిన నేపథ్యంలో పూర్తిగా ఎవరైతే గాయాలైనటువంటి ABVP.
right Ganesh, thank you. Right Ganesh, thank you. So అది మొన్న ఒక విద్యార్థి సూసైడ్ చేసుకున్న నేపథ్యంలో ఏబీవీపీ కార్యకర్తలు ఇవాళ నిరసన చేపట్టారు. విద్యార్థులు కూడా నిరసన చేపడుతున్నారు. సో బాసర ట్రిపుల్ ఐటీలు ఇలాంటి వివాదాలు ఎన్నో రోజుల నుంచి జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటివరకు అధికారులు వీరి పట్ల ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు.